Welcome to RL 13 news. నూతన డీసీపీ 2గా బాధ్యతలు చేపట్టిన తుహిన్ సిన్హా. గాజువాక ఐపీఎస్ తుహిన్ సిన్హా విశాఖ డీసీపీ 2గా ఆయన కార్యాలయంలో బుధవారం బాధ్యతలు చేపట్టారు. తాను గతంలో అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఎస్పీగా పనిచేసి జోన్ 2 డీసీపీగా ఇక్కడికి రావడం జరిగిందని చెప్పారు. తనకి జోన్ 2 డీసీపీగా అవకాశం కల్పించిన రాష్ట్ర ముఖ్యమంత్రికి, రాష్ట్ర డీసీపీకి, నగర పోలీస్ కమిషనర్కు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శాంతి భద్రతల పరిరక్షణలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని కోరారు. ముఖ్యంగా తన ప్రధాన లక్ష్యం గంజాయి రవాణాపై ఉక్కుపాదం మోపడం, అలాగే జోన్ 2 పరిధిలో మహిళలపై జరుగుతున్న దాడులను అరికట్టడంపై ప్రత్యేక దృష్టి సారిస్తామని తెలిపారు. ఎక్కువగా పాఠశాలలు, కళాశాలల్లో చదువుతున్న విద్యార్థులు గంజాయికి బానిసలైన వారి జీవితాలను పాడు చేసుకుంటున్నారని అన్నారు. గంజాయి తీసుకున్న వ్యక్తులపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. రూరల్ ప్రాంతాల నుండి సిటీలోకి వస్తున్న వాహనాలపై చెక్పోస్టుల్లో తనిఖీలు ముమ్మరంగా చేపడుతున్నామన్నారు. అలాగే నగర శివారు ప్రాంతంలో ప్రత్యేక పోలీస్ పహారా ఏర్పాటు చేస్తామన్నారు. ముందుగా జోన్ 2 డీసీపీగా బాధ్యతలు చేపట్టిన తుహిన్ సిన్హాకు సౌత్ ఏసీపీ త్రినాథ్తో పాటు జోన్ 2 పరిధిలో ఉన్న సీఐలు, ఎస్ఐలు, ఇతర సిబ్బంది
నేను తుహిన్ సిన్హా, ఐపీఎస్, 2017 బ్యాచ్. నేను లక్నోకి చెందిన వాడిని. నేను ముందు అసాల్ట్ కమాండర్ గ్రే హౌండ్స్గానే పనిచేసిన తర్వాత ఏఎస్పి నర్సీపట్నం, తర్వాత కర్నూలులో అడిషనల్ ఎస్పీ సెబ్గా, దాని తర్వాత Additional SP Admin and ASR district, తర్వాత ఎస్పీ ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్గానే పనిచేశాను. ఈ ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ వన్ ఇయర్ కంప్లీట్ చేసిన తర్వాత అది transfer and posting as DCP 2 Law and Order Visakhapatnam ఇవ్వడం జరిగింది. I'm very thankful for the opportunity to Honorable CM sir, DGP sir, and Commissioner of Police Bagchi sir for this great opportunity that they have given. I am sure that అందరూ కలిసి media, public, other administration, district administration and city అడ్మినిస్ట్రేషన్తో పాటు మనం లా అండ్ ఆర్డర్ ప్రాపర్గానే మెయింటైన్ చేస్తాము. సెకండ్, నా main focus crime against women and second, curbing గాంజాయి menace పైన ఉంటుంది. వైజాగ్ సిటీలో it has a very rich history of professional policing. అదే నేను కంటిన్యూ చేస్తాము. With your support and the support of the Almighty, I'm sure we'll be able to do a good job. Thank you.
వన్ వరకు గాంజాయి కల్టివేషన్ ఎక్కువగానే ఉండేది. కానీ పరివర్తన ప్రోగ్రామ్ స్టార్ట్ అయిన తర్వాత చాలా వరకు తగ్గిపోయింది. ఆల్మోస్ట్ 95 to 96% కంట్రోల్లోనే వచ్చింది. కానీ ఇప్పుడు కూడా కొన్ని కొన్ని లొకేషన్స్లో గాంజాయి కల్టివేషన్ ఉండవచ్చు. దానికి సంబంధించి ఈ time, because of the push from the government, మన శాటిలైట్ ఇమేజెస్ ద్వారా అండ్ పోలీస్ ఇంటెలిజెన్స్ కలెక్షన్ చేసిన మనం ఈ టైం 100% గాంజాయి కల్టివేషన్ డిస్ట్రాయ్ చేసేస్తాం. Second, coming to గాంజాయి ట్రాన్స్పోర్టేషన్, మీ అందరికీ తెలుసు, is one of the main transportation routes. మన ఏపీ నుంచి వాళ్ళు main cities like Bengaluru, Chennai, Hyderabad వైపు తీసుకుని వెళ్తారు. And Visakhapatnam is the main transit route కాబట్టి దానిపైన మనం ముఖ్యంగా ఫోకస్ పెడతాము. My experience in ASR district will come useful when it comes to curbing of ganja transportation. Secondly, చాలా ఇంపార్టెంట్ మనకి స్కూల్స్ అండ్ కాలేజెస్ అండ్ కాలనీస్లో ఎక్కడెక్కడ గాంజాయి కన్జంప్షన్ అవుతుంది, wherever youth are being involved, దానిపైన మనం ఎక్కువగానే ఫోకస్ పెడతాము. Regular raids, counselling, public awareness meetings కూడా పెడతాము. I'm sure good work has already been done and is being continued to be done in Visakhapatnam city. నేను వచ్చిన తర్వాత అదే ప్రాసెస్ నేను కంటిన్యూ చేస్తాను.
మొన్న సిపి గారు అవేర్నెస్ క్యాంప్ అరేంజ్.